అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఆలు భుజియా. ఇది ఆలుగడ్డలతోని ఇలా కారపూస చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అచ్చము బయట షాప్లలో దొరికే అదే టేస్ట్ చూపిస్తున్నాను, ఆ విధంగానే ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఇక్కడ నేను ఒక కిలో ఆలుగడ్డలు ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని తురిమేది ఉంటుంది కదండి, అది పెద్ద హోల్స్ ఉన్నది తీసుకొని తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న దాని నుండి తురుముకోండి, తొందరగా అయిపోతుంది. ఈజీగా తురుముకోవడానికి వస్తుందండి ఇలా అయితే. ఇలా అంతా తురిమి పెట్టుకున్న తర్వాత ఇది కొద్దిగా ఇలా ముక్కలు ముక్కలుగా ఉంది చూడండి, ఇలా ఉండకూడదు ఈ ఆలు భుజియాకి. ఇలా ఉండటం వల్ల ఆ సేగు దాంట్లో నుండి సరిగా రాదండి. ఇప్పుడు దీన్ని మొత్తం చే పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయితోని మొత్తము ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా అరిచేయితోని బేసన్ కేసి ఇలా అంటే పేస్ట్ లాగా అవుతుంది, కొద్ది కూడా ముక్కలు ముక్కలుగా ఉండకుండా పేస్ట్ లాగా అవుతుంది. అలాగైతే చక్కగా ఆ సేగు దాంట్లో నుండి ఈజీగా కట్ అవ్వకుండా చక్కగా వస్తుందండి. ఇప్పుడు అంతా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ముందుగా ఇలా అంతా చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే టూ టీ స్పూను కారం వేస్తున్నాను. ఇది కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుందండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను ఉప్పు వేసాను. ఇది వన్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక one teaspoon amchur powder వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడరు, గరం మసాలా ఖచ్చితంగా వేసుకోండి, వీటి వల్లనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక వన్ టీ స్పూను చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. ఇప్పుడు దీంట్లో శనగపిండి అండి, నేను ఇలా ప్యాకెట్తోనే చూపిస్తున్నాను, మీకు ప్యాకెట్ తోటే వేస్తున్నాను, ఎందుకంటే కరెక్ట్గా మెజర్మెంట్ తెలుస్తుంది కాబట్టి. ఇలా వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తము కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ ఆలుగడ్డ పేస్ట్ దాంట్లో మొత్తము ఈ పిండి ఎంత పడుతుందో అంత చూసుకుంటా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దండి, లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు అలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా సన్న సేగుది బిల్ల తీసుకొని ఈ మురుకుల గొట్టం దాంట్లో పెట్టుకున్నానండి. లోపటి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. మురుకుల దాంట్లో కొద్దిగా పిండి పెట్టుకొని పొయ్యి పైన నూనె బాగా వేడి చేసుకున్న తర్వాతనే ఈ సేగును ఒత్తుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకోండి. ఒత్తేటప్పుడు సేగు మొత్తం ఇలా ఒత్తిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోండి. ఇది తొందరగానే వేగిపోతుంది. చూడండి, ఒక సైడు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకొక సైడు తిప్పేసుకున్న తర్వాత ఇంకో సైడు కూడా కాలిన తర్వాత తీసేసుకోవటమే. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. పిండి అంతా అయిపోయే వరకు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఎప్పుడు చేసే కారపూస కాకుండా ఇలా ఆలుగడ్డ కారపూస చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. దీంట్లో ఎక్స్ట్రా మసాలా కావాలంటే ఆమ్చూర్ powder, chaat masala, chilli powder, కొద్దిగా సాల్ట్ అలా వేసి ఎక్స్ట్రాగా ఇదంతా అయిపోయినాక కూడా కలుపుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.